ఈ సీజన్లో సూర్యుడి ప్రభావం బాగా తక్కువగా ఉన్నప్పుడు జడత్వం వస్తుంది. జడత్వం వచ్చినప్పుడు జరిగే ఒక విషయం ఏమిటంటే మీ పెద్ద పేగు శుభ్రంగా ఉండదు. పెద్ద పేగు శుభ్రంగా లేకపోవడం, మీరు చురుగ్గా ఉండగలగడం లేదా ఉండలేకపోవడం, ఈ రెండింటికి చాలా దగ్గర సంబంధం ఉంది. అత్యంత సులభమైన పనేమిటంటే శోషరస వ్యవస్థని ఉత్తేజంగా ఉంచుకోవడం. అప్పుడు పెద్ద పేగు శుభ్రంగా ఉండటం దానంతటా అదే జరుగుతుంది. దక్షిణ భారతదేశంలో మాకు ఒక మంచి వస్తువు దొరికింది, అదే ఆముదం. కొద్దిగా అరచెంచా ఆముదం రోజూ రాత్రి వేడి చేసి నీళ్లల్లో లేదా పాలల్లో కలుపుకుని తాగండి. మీ పెద్దపేగు శుభ్రంగా ఉండటం, మీ శోషరస వ్యవస్థ ఉత్తేజితం అవడం మీరే చూస్తారు. ఎందుకంటే శరీరంలో జడత్వం తగ్గుతుంది.